నేచురల్గా చాలా ఉన్నాయి. అలాంటి ఇదిగో ఇలాంటి వాళ్ళు నమ్ముతారు. నమ్మాలి, ఆచరించాలి, చూడాలి. చిన్న చిన్నవే పరిష్కార మార్గాలు అన్నమాట. నాకు ఇది వచ్చింది, ఏమొచ్చింది, ఆస్తమా వచ్చింది. ఇవన్నీ నిజాలు, ప్రాక్టికల్గా చెప్తున్నా. ఇది కూడా ఆస్తమా వస్తే హాస్పిటల్కి వెళ్ళాం. ఆయన అది పెట్టి గ్లూకోజ్ పెట్టేసి నైట్ మొత్తం ఎక్కిచ్చేశారు. ఆస్తమా ఎలా వచ్చింది? నేను బాగా స్విమ్మింగ్ చేసేవాడిని, గంటలు గంటలు నీళ్ళ మీద పండుకునేవాడిని, యోగా చేస్తాను. వస్తే ఇదంతా ఫ్లమ్ ఏర్పడదన్నమాట. నడుస్తుంటే ఊపిరి ఆడట్లేదు. హాస్పిటల్కి వెళ్తే వేసేసారు. ఇంకా దాని తర్వాత ఇలా కొట్టుకునేది ఏది, ఆస్తాలిన్ ఇన్హేలర్ ఇచ్చిండ్రు, దాంతో కొట్టుకునేవాడిని. మళ్ళీ అయినా కూడా మళ్ళీ అదే, అంటే కంటిన్యూటీ. ఇంకా మెడిసిన్ అనేది ఒకసారి ఆస్తమా కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకా ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ క్యాన్సర్ వచ్చినా, తర్వాత హార్ట్ అటాక్ వచ్చినా మనం జీవితాంతం మనం మెడిసిన్ వాడాల్సిందే. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, ఏ స్పెషలిస్ట్ దగ్గరికి అయినా. నేను ఇప్పటివరకు నేను చూశాను, ఇది ఒకసారి అయిపోలేదు, అయిపోయింది అని చెప్పడానికి లేదు. ప్రతి జీవితాంతం వాడుతున్నారు.
సరే, లాంగ్ జర్నీ చేస్తే కార్లలో బస్సులలో చేస్తేనే చాలా అలసిపోతారు. మీరు ఇంత దూరం నుంచి జర్నీ చేస్తున్నారు, ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తారు?
సార్, అలిసి అనేది, అలసట అనేది మన మైండ్ని బట్టి ఉంటుంది. నేను ఈ అప్పులు ఎక్కేటప్పుడు ఎంతో స్ట్రెయిన్ ఉంటుంది, మళ్ళీ కొంత మళ్ళీ డౌన్ అవుతున్నప్పుడు రిలాక్స్ అయిపోతాం. అంటే మన జీవితం కూడా అంతే. జీవితంలో ప్రయాణం.
ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తారు?
డైట్ అనేది సార్ ఎవరికి వాళ్ళు ప్రకృతి పరంగా మనం చేయాల్సింది. దీనికి ఇలా డైటు అలా డైట్ అనేది కాదు. ఈ రొట్టెలే తినాలి, ఈ పూట పొద్దున్నే టిఫిన్ చేయడానికి ఇలా చేయాలి, కొత్త కొత్తగా చెప్తుంటారు ఇప్పుడు. ఇవన్నీ కాదండి. మనం ఎప్పుడు కూడా ఒకటే ఆహారం తినకూడదు. ఇడ్లీలు దోశలు పొద్దున్న లేస్తే అదే తింటారు, చాయ్ అదే తాగుతారు. షుగర్ అనేది బంద్ చేయాలి. ఫస్ట్ నేను చెప్పేది షుగరు చాయ్కి కానీ స్వీట్స్ కానీ వాడకూడదు, బెల్లం వాడాలి. అది ముఖ్యమైన ఫస్ట్ ప్రిన్సిపల్. తర్వాత మనం ఎప్పుడు కషాయాలు వాడాలి. మనం డాక్టర్ మస్తాన్ వాళ్ళు చెప్తాడు కషాయాలు వాడండి అని చెప్పేసి. ఎవడు పాటిస్తున్నాడు? ఆ కషాయాల్లో ఎంత శక్తి ఉంది. ఇది మనకు ఇంట్లో దొరికేవి అల్లము, వెల్లుల్లి, మిరియాలు, మన ఇవి జీలకర్ర, మన ఇవి ఏంటి, ఇవన్నీ చాలా ఉన్నాయి ఇలాంటివి. ఇవి ఐటమ్స్ మనం నీళ్ళల్లో వేడి చేసుకొని బెల్లం వేసుకొని అవి తాగుతుండాలి. అది తాగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనిషిలో మనకు తెలియని శక్తి వస్తుంది, ఫ్లమ్ తగ్గిపోతుంది. నేను ఇలా ముద్రలు పెట్టి ఆస్తమాన్ని తగ్గించుకున్నా. అవి తాగుతూ ఎనర్జెటిక్ అయిపోయా. ఈరోజు నేను ఈ విధంగా నా ఏజ్ 60, బట్ ఎవరు కూడా ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు కూడా అంటున్నారు వాళ్ళు.
60 లాగా లేరు మీరు.
చెప్పేటప్పటికి ఆశ్చర్యపోతారు. అది ఎందుకట్లా? Because of ఇలాంటి ప్రకృతి పరంగా ఫ్రూట్స్ తినట్లేదండి పిల్లలు. ఫ్రూట్స్ బాగా తింటాను నేను చిన్నప్పటి నుండి. నాకు ఫ్రూట్స్, మాకు జామకాయ తోట ఉంది, జామకాయ, పప్పాయ, సీతాఫలకాయ ఇవి అన్నీ బాగా తినేవాడిని అన్నమాట.
అన్నీ హైబ్రిడ్ అయిపోయినాయండి, అన్నీ హైబ్రిడ్ అయిపోయినాయి, హైబ్రిడ్ కాయలు.
ఇంకోటండి, అసలు నేను ఈ జర్నీలో చూసింది చాలా బాధ కలిగే విషయం ఏంటంటే, రైతులు, నేను పొద్దున్నే వెళ్తున్నప్పుడు వరి పొలం ఏం చేస్తున్నారు వాళ్ళు? వరి పొలంకి ఇప్పుడు డ్రోన్ వచ్చింది కొత్తగా, ఆ డ్రోన్లో మందు కొడుతున్నారు. ఏంటంటే డ్రోన్ ద్వారా మందు, అంతకుముందు కొడుతున్నారు కదా డ్రోన్ ద్వారా మందు. ఆ వరి పొలం వాడు అక్కడ కింద వేసిన దగ్గర నుండి ఆ ప్రాసెస్ అంతా ఇంత పెద్ద చాట ఉంది, స్టోరీ దాన్ని వరి పండించడానికి కథ ఇంత పెద్ద వీడియో ఉందండి. ఇలాంటి జీవితం బతుకుతున్నాం మనం. మనం చిన్నప్పుడు ఎలా బతికాం? అసలు మందులే లేవు, ఈ ఫెర్టిలైజరే ఉండేది కాదు. ఈరోజు ఎక్కడ చూసినా ఫెర్టిలైజర్ షాప్లే. ఎవడు కూడా, ఏ రైతు కూడా పొద్దున్న లేస్తే ఆ ఫెర్టిలైజర్, ఈ ఫెర్టిలైజర్, ఇది కొట్టాలి, అది కొట్టాలి. నాకు చాలా బాధేసింది. ఏ ఏ వస్తువు తీసుకోండి, ఫ్రూట్స్ తీసుకోండి, వెజిటబుల్స్ తీసుకోండి, అన్నీ అలాగే అయిపోయాయి. కాకపోతే ఒక దుంపలు ఉన్నాయి కదా, అవి పర్లేదు. దుంపలు కొన్ని ఐటమ్స్ అవి దానికి మందు కొట్టకుండా వచ్చే ఉన్నాయి, అవి ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు బొప్పాయి ఉంది చూస్తున్నాను, బొప్పాయి కాయ తిన్నాం, ప్రకృతి పరంగా ఇవి మంచిది ఇలాంటివి. అవి అరటిపళ్ళు ఉన్నాయి, దానికి మందు ఎక్కువ కొట్టరు, దాన్ని కూడా కొడతారు కానీ తక్కువ. ఇప్పుడు యాపిల్ ఎక్కడో దొరికేది, అది వేరే విషయం. ఇలా మన చీపులో దొరికే పళ్ళు తినాలండి. ఇప్పుడు షుగర్ కేన్ ఉంది, షుగర్ జ్యూస్ ఉంది, అది ఎంత అడ్వాంటేజ్, అది తాగాలి. అది షుగర్ జ్యూస్ అనేది ఏ సీజన్లో అయినా దానిలో చాలా పుష్కలమైన మినరల్స్ ఉంటాయి, ఐరన్ ఉంటాయి.
చెరుకు రసం.
ఇవి ప్రకృతి పరంగా మనం ఇవన్నీ మనకు చెప్పాలంటే చాలా పెద్దది. వాళ్ళు ఈరోజు బేకరీలు అలవాటు అయిపోయారు. కలిస్తే థమ్సప్లు, కబ్జా మజా, లిమ్కా ఇవే అలవాటు అయిపోయారు పిల్లలు. పిల్లలకి ఏంటి ఆ చిప్స్, ఆ చిప్స్, ఈ చిప్స్, అరే అరటిపండు తినరా అంటే ఏ వద్దొద్దు, అది అయిపోయింది. మోడర్న్ లైఫ్కి అలవాటు చేసి మనం పిల్లల్ని నాశనం చేసుకుంటున్నాం, మనం నాశనం అవుతున్నాం, మన జోబులు ఖాళీ అయిపోతున్నాయి. అప్పుడు సంపాదించింది 10 రూపాయలు సంపాదించినా దానిలో డబ్బులు మిగిలాయి. ఈరోజు 1000 రూపాయలు రోజు సంపాదించినా మన దగ్గర డబ్బులు ఏ 1000 రూపాయలేనా హాస్పిటల్ పెడుతున్నాం.
హాస్పిటల్స్ పెట్టాలి.
1000 రూపాయలు సంపాదిస్తే 1000 రూపాయలు ఏమైతాయా? ఇప్పుడు ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, లక్షలు సంపాదిస్తారు. లక్షలు సంపాదించి వాడు పిల్లలు పుట్టాలంటే ఎక్కడికి వెళ్తున్నారు? ఫెర్టిలిటీ అని కొత్తగా వచ్చింది తెలుసా మీకు?
అవునవును.
ఎన్ని ఫెర్టిలిటీస్ అంటే హైదరాబాద్లో ఫెర్టిలిటీ అంట స్పెషల్గా ప్యాకేజీ, దానికి 3 లక్షలు 5 లక్షలు ప్యాకేజీ.
హైదరాబాద్.
వాడు పెళ్లి చేసుకుంటాడు, వాడు సుఖం చేయడు, వాడు ఎంజాయ్ చేయడు, సెక్స్ ఎంజాయ్ చేయడు. ఆ 1,00,000 రూపాయలు ఏమో జాబ్ చేస్తుంది, ఈడు జాబ్ చేస్తాడు, ఇద్దరు ఆ సిటీలో కూర్చొని ఇలా కూర్చుంటారు, పొద్దుకులు ఇలా ఇలా కూర్చుంటూ ఉంటారు. వాడి డ్యూటీ ఈ డ్యూటీ, ఇంకా ఎంజాయ్మెంటే ఉంటుందండి. ఎంత ఇలాంటివన్నీ చాలా మనం తప్పుదారులు వెళ్తున్నాం. మనం జీవన విధానం మారదు, ఎక్కడ మారుతుంది?
జీవన విధానం మారాలి.
నువ్వు మార్చలేవు.
అదే.
ఈరోజు మార్చే స్టేజ్లో ఎవరికి లేదు. ఒక్కటే బతికేవాడు నేను చూసింది ఎవరంటే ఇలాంటి వాళ్ళు, కష్టపడేవాళ్ళు, రైతులు, కూలి పని చేసుకునే వాళ్ళు. ఇప్పుడు నేను వస్తున్నప్పుడు ఆడవాళ్ళు ఆటోలో వస్తున్నారు, ఆటో ఫుల్గా వస్తున్నారు, వచ్చి ఆ మిరపకాయలు వెళ్తున్నారు.